simha rasi phalalu. వివాహ జీవితం జాతక ఫలాలు 2024. వివాహిత వ్యక్తులు ఏడాది పొడవునా వారి ఏడవ ఇంట్లో శని ఉండడాన్ని అనుభవిస్తారు. వారి జీవిత భాగస్వాములు దృఢమైన అభిప్రాయాలను కలిగి ఉంటారని మరియు వారి నిర్ణయాలను సాధించడానికి బలమైన ప్రయత్నాలు చేస్తారని ఇది సూచిస్తుంది. అయినప్పటికీ ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండటం వల్ల అత్తమామల నుండి కొంత మద్దతు లభిస్తుంది. అయినప్పటికీ వారు తమ వాగ్దానాలను ఎల్లప్పుడూ అనుసరించకపోవచ్చు, ఇది నిరుత్సాహపరుస్తుంది. ప్రత్యేకంగా ఫిబ్రవరి మరియు జూన్ మధ్య వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తుంది. ఈ కాలంలో శని మరియు రాహువు ఇప్పటికే స్థానాల్లో ఉన్న ఏడవ మరియు ఎనిమిదవ గృహాల గుండా అంగారకుడు ప్రయాణిస్తాడు. పర్యవసానంగా ఇది జీవిత భాగస్వాములకు ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అదనంగా భార్యాభర్తల మధ్య ఉద్రిక్తతలు పెరగవచ్చు మరియు అత్తమామలతో సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. జూలై నుండి మీ సంబంధాలలో ప్రేమ వికసిస్తుంది మరియు మీరు మరియు మీ భాగస్వామి క్రమంగా ఒకరికొకరు తిరిగి ప్రేమను అనుభవిస్తారు. ఆగస్టు మరియు నవంబర్ మధ్య కాలం మీకు గొప్ప అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ వైవాహిక జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. మీరు అవివాహితులైతే సంవత్సరం మొదటి మరియు రెండవ త్రైమాసికంలో మీ కుటుంబంలో వివాహం గురించి చర్చలు మరియు చర్చలు జరుగుతాయి మరియు మీ ప్రతిపాదన ఆమోదం పొందే అవకాశం ఉంది.